నమస్కారం. ఈ వీడియో బుధ వక్రం సమాప్తం డిసెంబర్ 16న karkataka rasi వారి ఫలాలు. సో karkataka rasi వారికి 3, 12 స్థానాల అధిపతి 5లో ఉన్నాడు. చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. పాత గతంలో తీసుకున్న నిర్ణయాలు మార్చుకుని మంచి అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం యొక్క పురోగతి చాలా బాగుంటుంది. సంతానం కోసం చాలా మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయడానికి కష్టపడతారు. ఇంకా స్పెక్యులేషన్లో విశేషంగా విజయం సాధిస్తారు. అద్భుతమైన కమ్యూనికేషన్ అంటే మీ వ్యవహార శైలి మార్చుకోవటం వల్ల ప్రతి విషయంలోనూ సక్సెస్ ఉంటుంది. విదేశాలకు సంబంధించిన విషయాలు, విదేశాల్లో ఉన్న సంతానానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ చాలా వరకు అద్భుతంగా అనుకూలిస్తాయి. ఇంకా కోపాన్ని కొద్దిగా కంట్రోల్లో పెట్టుకోవాలి. సంతాన రీత్యా కొద్దిగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఇంకా క్రియేటివిటీ చాలా అద్భుతంగా ఉండటం వల్ల మీ ఉద్యోగంలో కానీ లేకపోతే వ్యాపారాల్లో కానీ విశేష.